மாரிமலை மதங்கும் பக்துடனே ரங்கும் சீரசிங்கம் அறிவித்த தீவுஜத்து வேறு இப்பால் வேறு போங்க இப்பாடுமம் பேரும்பரி மூரிலிருந்த முருங்க பொருட்பட்டு போதரமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே பொந்தருளே கோப்பிடிய சீரிய சிகாசத்தை இறந்து யாவந்து கராயம் அருளேலோ ரெம்பா.
స్వామివారు ఎక్కడున్నారు? శయనాగారంలో నిద్రపోతున్నారు, నీలాదేవి దగ్గర ఉన్నారు. నిన్న రోజున ఏం మాట్లాడుకున్నాం? నెమ్మదిగా కళ్ళు తెరవయ్యా, నీ కనుగుండు మొవ్వల్లోని గుండులాగా ఉంటుంది అని ఇలా చెప్పి, ఈ విధంగా మీరు నెమ్మదిగా నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ సింహం జూలు విధించినట్టుగా భావన చేస్తూ నెమ్మదిగా మీరు వచ్చి సింహాసనం మీద కూర్చోండి.
చాలా
తెలివైన వాళ్ళు గోపికలు అని చెప్పుకున్నాం మనం. అంటే ఆ స్వామి ఏ విధంగా అడుగుతున్నారు? మీరు నెమ్మది నెమ్మదిగా వచ్చి సింహాసనం మీద కూర్చోండి. అంటే సింహాసనం మీద కూర్చుంటే ధర్మబద్ధంగా మాట్లాడాలి, ధర్మబద్ధంగా చెయ్యాలి ఏ పని అయినా. అక్కడ ఆ ధర్మం అన్నది పనికిరాదు. ఆ విధంగా ఉండాలంటే ముందు మీరు సింహాసనం దగ్గరికి రావాలి. కనుక మీరు నెమ్మదిగా లేచిరండి. పూర్వకాలంలో ఈ ధర్మాన్ని పాటించేది ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి. ఆయన ప్రజల యోగక్షేమాలు వెళ్ళి మరీ కనుక్కునేవారట. ఎవరింట్లో అయినా సరే తోరణాలు కడితే ఆహా వాళ్ళ ఇంట్లో పెళ్ళి అవుతుందట అని ఎంతో సంతోషించేవారట, ఆయన ఇంటిలో పెళ్లి జరిగినట్టుగా రామచంద్రమూర్తి వారు. అలాగే ఎవరింట్లో ఏదైనా ఏదైనా ఇబ్బంది కలిగింది అనుకోండి, అయ్యో అయ్యో కన్న తండ్రి ఎలా బాధపడతాడో కన్న తల్లి ఎలా బాధపడుతుందో అలా బాధగా తిరిగితే బాగుండు, మనం ఏమైనా సహాయం చేయగలిగితే బాగుండు, ఇలా ఆలోచిస్తూ ఉంటారట.
ఏదో రామచంద్రమూర్తి.
ఆ గుణము రామచంద్రమూర్తి వారి యొక్క గుణము. అలాగే ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట కోసం అని చెప్పి ఆయన కట్టుబడి ఉంటారట రామచంద్రమూర్తి. ఆయన అడవులకు వెళ్తున్నప్పుడు ఆ ప్రకృతి అంతా కూడా శోకించిందట. అంటే చెట్లన్నీ కూడా వాడిపోయాయట. ఎక్కడ చూసినా సరే అలా వెలువెలిపోతున్నాయట పెద్ద పెద్ద చెట్లు. అంటే ప్రకృతి కూడా మమేకమైపోతుందట మనం ధర్మబద్ధంగా ఉంటే. ఆ విధంగా ధర్మబద్ధంగా ఉండాలి రామచంద్రమూర్తి వారిలాగా అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. అయితే ఈ స్వామిని కృష్ణుణ్ణి ఎందుకు ఆ విధంగా పోల్చారు సింహంతో అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, ఏమని చెప్పారు?
పురాణంలో సింహం లాంటి వాడిని అంటే
అటువంటి స్థితి నాది అని చెప్పి ఆయనే స్వయంగా పలికారట. అయితే ఇందులో ఇంకొక రహస్యం ఏంటి అంటే, రామచంద్రమూర్తి వారి యొక్క పాదుకలు ఏవైతే ఉన్నాయో అవి భరతుడు సింహాసనం మీద కూర్చుండబెట్టి ఆ పాదాలను పెట్టి రామచంద్రమూర్తి ఉన్నట్టుగా భావన చేస్తూ, స్వామి ఈ సమస్య వచ్చింది ఎలా తీర్చమంటారు అంటే అతని మనసుకి ఒక స్ఫురణ వచ్చేది, ఒక ఆలోచన వచ్చేది. వెంటనే ఆ ఆలోచన బట్టి ఆయన చేసేవారు. అంటే ఆ ఇంటిని ఆ రాజ్యాన్ని పాలించేవారు రామచంద్రమూర్తి వారు. ఆయన అక్కడ లేకపోయినా ఆ పాదాలు పాలించాయి ఆ ఇంటిని. అలాగే మనం కూడా ఎవరైతే ఈ పాదాలు తీసుకుంటారో ప్రతిరోజు ఒక పువ్వు పెట్టి ఏదైనా సమస్య కానీ ఇబ్బంది కానీ వచ్చినప్పుడు ఆ పాదాల దగ్గరికి వెళ్ళి వాటిని తాకి మన సమస్య చెప్పాలి. అప్పుడు వెంటనే పరిష్కార మార్గం చూపిస్తారు స్వామి. అలాగే ఇంకొక రహస్యం ఉంది. ఒకానొక సమయంలో మాధవ వర్మ అనే ఒక రాజు ఉండేవాడట. ఆ రాజు చాలా ధర్మాత్ముడు. ఈ మాధవ వర్మ యొక్క కొడుకు ఎవరైతే ఉన్నారో అతను నూలు మీసాల వాడు, ఒక ఇరవై ఏళ్ల వాడు, చాలా ఉత్సాహంగా ఉంటాడు. అయితే రాజులు ఎప్పుడు కూడా అసందర్భంగా తిరగకూడదట బయట. ఎందుకంటే రాజులు కానీ ఇప్పటి కాలంలో ముఖ్యమంత్రులు కానీ వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ముందుగా ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము పలానా రోజులు వస్తున్నాము అని చెప్తే అక్కడున్న లోకల్ పోలీసు వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ క్లియర్ చేసి ఆ రోడ్లన్నీ కూడా ఖాళీ చేయిస్తారు. అప్పుడు వీళ్ళు వస్తారు, మంత్రులు కానీ రాజులు కానీ.
మాధవ వర్మ అనే వాళ్ళ అబ్బాయి
ఎవరికి చెప్పకుండా అడవులకు వెళ్ళిపోతూ ఉంటాడు, ఎవరికి చెప్పకుండా మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉంటాడు. ఈ సమయంలో ఒకానొక రోజున అతని రథము కొత్త గుర్రాలను కట్టుకుని చాలా శరవేగంగా వెళ్ళిపోతున్నాడు. పొరపాటున ఒక అబ్బాయి ఆ రథం కింద పడి మరణించాడు. మరణించిన తర్వాత అక్కడ చూస్తున్న ఒక ముసలి ఆమె ఇలాగా ఆ కళేబరాన్ని, మృత కళేబరాన్ని మెడ మీద వేసుకుని ఆ మాధవ వర్మ అనే రాజు సభ తీర్చి ఉండగా, స్వామి మీరు ధర్మాసనం మీద ఉన్నారు, సింహాసనం మీద ఉన్నారు, నాకు ఇంతటి కష్టము వచ్చింది, పోనీ నేనంటే ముసలిదాన్ని, నా వయసు అయిపోయింది, మరి ఇరవై ఏళ్ళ నూరు పిల్లాడు, వాడికి ఒక భార్య ఉంది, మరి ఆమె సంగతి ఏంటి, నా కోడలు అవుతుంది అంటే పూర్వకాలంలో అత్తలు అంత మంచిగా ఉండేవారట. ఎలాగా కోడల్ని కూతుర్లా భావించి, అయ్యో నా కూతురు నా కోడలికి ఇంత కష్టం వచ్చింది, నా వాడు ఎలాగ చచ్చిపోయిన వాడు తిరిగి రాడు, ఈ బ్రతుకున్న దీని పరిస్థితి ఏంటి, అలాగని ఆ సమయంలో సతీగా సహగమనాలు గట్రా ఉండేవి.
అందుకని ఈవిడ చంపనివ్వను, ఈవిడ చావకూడదు, ఇక్కడ పొరపాటు జరిగింది, రాజులైతే ఈ విధంగా చేస్తారా, మీ దగ్గర అయితే మీరు పరిపాలించాల్సిన వాళ్ళు మీరే ఇలా హత్యలు చేస్తే ఇది ఎంతవరకు సమంజసము అని చెప్పి అడిగితే ఆ మాధవ వర్మ అక్కడున్న వాళ్ళ యొక్క మంత్రులకి ఈ విషయాన్ని పరిశీలించమని చెప్తే ఈ మంత్రులు వెళ్ళి ధర్మశాస్త్రం చదువుకున్న వాళ్ళని అడిగారు. అక్కడే ఉంటారు పక్కనే ధర్మ ధర్మం చెప్పేవాళ్ళు. ఆ ధర్మశాస్త్రంలో దీనికి సంబంధించిన శిక్షలు ఏంటి అని. ధర్మశాస్త్రంలో దీనికి ఉన్న శిక్ష ప్రాణానికి ప్రాణం. ఎందుకంటే మరి ఎవరికి చెప్పకుండా ముందుగా రావడం, ఆ దొక్కించడం, చంపడం ఇలాంటివి జరిగాయి కాబట్టి ఈ పిల్లాడిని కూడా మనం చంపాలి అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా ఏ విధంగా శిక్షలు పడతాయో ఆ శిక్షలను కూడా ఈ కుర్రాడికి అమలు చేయండి అని చెప్పి ఆ రాజుగారు ఆ తీర్పు చెప్పి అలా రెండు అడుగులు పెట్టి మోసిపోయారు. ఎందుకంటే ఈ ధర్మాసనం పీఠం దిగగానే ఆయనకి తన కొడుకు అని జ్ఞాపకం వచ్చి వెంటనే పుత్ర శోకాన్ని తట్టుకోలేక మళ్ళీ బాధపడతారు. అలాగా ఈ ధర్మాసనం మీద
సింహాసనం మీద కూర్చున్నాం, మా కష్టాలు మేము చెప్పాలి, మా కోరికలు మీరు తీర్చాలి, ఇంతటి కార్యక్రమాన్ని మీరు నడిపించాలంటే మీరు సింహంలాగా లేచిరండి. మళ్ళీ సింహంలాగా అని ఎందుకు పోల్చారంటూ అంటే, ఒకానొక హిరణ్యకశిపుడు ఈ భూమండలాన్నంతా కూడా ఆ రాక్షసుడు బాధ పెడుతూ ఉంటే తన కుమారుడుగా ప్రహ్లాదుడు జన్మించి నరసింహస్వామిని స్తుతి చేయటం వల్ల ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం వజ్రనకాయ ధీమహి తీక్ష్ణ దంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్.
సమయంలో
ఆ నారసింహం అంటే తల సింహం తల, శరీరం మానవ శరీరంతో విపరీతమైన దారుణమైన గోళ్లతో నరసింహస్వామిలాగా వచ్చి హిరణ్యాక్షుణ్ణి హిరణ్యకశిపుణ్ణి ఆయన వధించారు. వధించిన తర్వాత ఏమైంది? ఆయన కోపాన్ని ఆ రాక్షసుని చంపడం వల్ల ఆయన కోపం తగ్గట్లేదు. ఎవరు చూసినా సరే భయపడిపోతున్నారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. స్వామి మీరు వెళ్ళి చెప్పండి, ఆయన వచ్చిన పని అయ్యింది కదా, ఆయన శాంతించమనండి, భయం వేస్తోంది అని. ఓ నా వల్ల కాదు, నేనేం చేయలేను, లక్ష్మీదేవిని పంపించండి, లక్ష్మీదేవిని చూస్తే ఆయన ప్రసన్నులు అవుతారు అంటే లక్ష్మీదేవి చెప్తున్నారు, ఈయన్ని నేను ఎప్పుడూ ఇలా చూడలేదు, అయితే ఆ తల ఏమిటి? మనిషి తల కాదు, ఏదో జంతువు తల, కిందన మనిషి ఆకారం. ఆయన గోళ్ళు అతి సుకుమారంగా ఉంటాయి. అలాంటి రక్తసిక్తమైపోయి చాలా క్రూరమైన గోళ్లతో ఉన్నారు. ఆయన నరసింహస్వామ లేకపోతే ఇంకోట నాకేం అర్థం కావట్లేదు, నేను వెళ్ళను అంటే అప్పుడు ఎవరు పిలిచారో వాడినే పంపిద్దాము అని చెప్పి ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ప్రహ్లాదుడు అంటున్నాడు, స్వామి నేను వచ్చిన పని అయిపోయింది, హిరణ్యకశిపుణ్ణి మీరు వధించారు, నా తండ్రిని చంపారు, లోక సంరక్షణ చేశారు, ఇంకా అయిపోయింది కదా, ఈ అవతారాన్ని ఈ కోపాన్ని చాలించండి, లేదా అందరం కూడా ఇబ్బంది పడతాము అనగానే, నాయన ఇంక నీ వంశంలో నేను ఎవరిని చంపను, ఇక్కడితో నీకు మోక్షాన్ని కూడా ఇస్తున్నాను, నీ వల్ల లోక కళ్యాణం జరుగుతుందని చెప్పి దీవించి ప్రసన్నులయ్యారట నరసింహస్వామి. ఈ నరసింహస్వామి అంటే సింహం తలతో ఉన్న స్వామి. ఈ సింహాసనం గురించి, ఆ పాదుకల గురించి ఈ పాసురంలో మనం ప్రస్తావన చేయటం వల్ల మన ఇంటికి అధినేత శ్రీకృష్ణ పరమాత్మ, ఆయనే మన ఇంట్లో కొలువై ఉంటారు ఆ పాదాల రూపంలో.
ఎవరెవరు
కనుక ఈ విధంగా ఆ సింహాసనం మీద కూర్చొని మమ్మల్ని మా కుటుంబాన్ని ఏలవయ్యా అని చెప్పి ఈ గోపికలందరూ కూడా ఈ పాసురంలో చెప్తున్నారు. మళ్ళీ వీళ్ళు బాధపడిపోతున్నారు, అయ్యో స్వామి నువ్వు ఆ శయనాగారం నుంచి అలా నడిచి వచ్చేటప్పుడు నీ పాదాలు ఎంత కందిపోతాయో, నువ్వా నిద్రమత్తులో ఉన్నావు, నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వస్తున్నావు, మా కోసం మేము బలవంతంగా ఇక్కడ కూర్చో అంటే ఇక్కడ కూర్చుంటున్నాం, అక్కడ కూర్చో అంటే అక్కడ కూర్చుంటున్నాం, ఈసారి సింహాసనం మీద కూర్చోమన్నాం, ఎందుకంటే నువ్వు మాకు సింహాసనం ఇస్తాను, పాదాలు ఇస్తాను, శంఖం ఇస్తాను, అలాగే ఈ పరై అనే వాయిద్యాన్ని ఇస్తాను అని చెప్తున్నావు కదా, మరి అవన్నీ తీసుకుని వచ్చాము కనుక మమ్మల్ని అనుగ్రహించి మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాము అని చెప్పి ఈ రోజున ఆ గోప బాలికలందరూ కూడా ఆండాళ్ తల్లి గోష్ఠి కూడా ఆ స్వామివారిని ఈ విధంగా స్తోత్రం చేశారట. జయ శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ శరణం.